హాయ్, హలో, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. శ్రీలంక అనగానే మనందరికీ గుర్తొచ్చేది శాంకరీదేవి శక్తిపీఠం. అయితే శ్రీలంకని రామాయణ యాత్ర అని కూడా అంటారు. మన భారతదేశం నుంచి శ్రీలంకకి వెళ్ళాలి అంటే వీసా ప్రాసెస్ ఏంటి, అలాగే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఆ అడ్వెంచర్స్ ఏముంటాయి, అసలు ఇలా చాలా మంది వెళ్ళాలనుకునే వారికి ఉన్న పెద్ద పెద్ద డౌట్స్. ఇక Sri Gayathri tours and travels అధినేత పివి భరత్ శర్మ గారు మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు. శ్రీలంక యాత్ర చేయాలనుకునే వారందరికీ ఈ రోజు ఆయన దగ్గర ఉండి ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. ఫుల్ డీటెయిల్స్తో పాటు లైవ్గా మనందరం శ్రీలంక యాత్ర చేసిన ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు మనతో పాటు. హలో శర్మ గారు, ఎలా ఉన్నారండి?
యా, నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా.
శర్మ గారు, చాలా మంది శ్రీలంక యాత్ర చేయాలి అనుకుంటారు. అలాగే శాంకరీదేవి శక్తిపీఠమే గుర్తొస్తుంది మొదటిసారిగా. శ్రీలంక వినగానే మనకి గుర్తొచ్చేది శాంకరీదేవి శక్తిపీఠమే. అలాగే రామాయణ యాత్ర అని కూడా అంటూ ఉంటారు. చాలా మంది చెప్తూ ఉంటారు కదా, రామాయణం గురించి తెలుసుకుంటేనే సరిపోదు, అట్లా ఆ ప్లేసెస్ కి కూడా వెళ్ళాలి, లైఫ్ లాంగ్ ఆ ఎక్స్పీరియన్సెస్, ఆ మెమరీస్ అనేవి మనం క్యారీ చేయాలి అని అంటూ ఉంటారు. సో అసలు శ్రీలంక యాత్ర మీరు ఎలా చేస్తారు, ఎలా స్టార్ట్ చేస్తారు? వీసా ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా మందికి తెలియవు ఇవన్నీ. అండ్ తెలుసుకుని చేసే ప్రయత్నం కూడా వెళ్తారు, కాకపోతే వచ్చిన తర్వాత చాలా ప్లేసెస్ కవర్ చేయలేకపోయామని కూడా వరి అవుతూ ఉంటారు. మీరు ఒక శతాబ్దం నుంచి ఎన్నో వేల మందిని దగ్గర ఉండి తీసుకుని వెళ్ళొచ్చారు. సో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, అలాగే శ్రీలంక యాత్రని ఎలా చేయబోతున్నారు, అలాగే పూర్తి డీటెయిల్స్ మా ప్రేక్షకుల కోసం చెప్తారా?
యా, షూర్ అమ్మా, తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. మన భారతదేశము ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలకు నిలయము. అదేవిధంగా మన భారతదేశంతో పాటు భౌగోళికంగా ఇంతకు ముందు చూసుకుంటే శ్రీలంక, అదేవిధంగా టిబెట్, అదేవిధంగా నేపాల్, ఇవన్నీ కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి భరతవర్షము, భరతఖండము, మన జంబూ ద్వీపం అనేటువంటి విధంగా చెప్పేవాళ్ళు. సో కాలక్రమేణా భౌగోళికంగా బౌండరీస్ ఏర్పడడం వల్ల శ్రీలంక అనేటువంటి విదేశీ యాత్రగా మనం భావిస్తున్నాం. సో శ్రీలంక అనేటువంటి ఒక పేరు విధంగానే మనకు మొట్టమొదటి శక్తిపీఠం లంకాయాం శాంకరీదేవి అనేటువంటి ఒక పదం గుర్తొస్తుంది. మనకు 18 శక్తిపీఠాల్లో మొట్టమొదటి శక్తిపీఠం ఉన్నటువంటి ప్రదేశమే శ్రీలంక. సో ఈ శ్రీలంక అనేటువంటి ఈ యొక్క దేశానికి వెళ్ళడానికి ఒకప్పుడు వీసా ప్రాసెసింగ్స్ లాంటివి ఉండేటివి, కానీ ఇప్పుడు మనకున్నటువంటి ఒక సత్సంబంధాల వల్ల భారతీయులు ఎవరికి వీసా ప్రాసెస్ లాంటివి ఏవీ లేవు. ఒకప్పుడు నామినల్ ఛార్జెస్ మాత్రమే తీసుకునేవారు. ఇప్పుడు భారతీయులకు ఎవరికి కూడా ఎటువంటి వీసాకి సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాదు.
ఓకే.
సో మీరు ఇందాక అడిగినట్టుగా రామాయణంకి సంబంధించినటువంటి ఎన్నో ప్రదేశాలు ఈ యొక్క శ్రీలంక యాత్రలో చేయొచ్చు. ఒక ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఈ యొక్క 4 సైడ్స్ కవర్ చేయడానికి అట్లీస్ట్ మనం ఒక 7 డేస్ నుంచి 8 డేస్ మనం గ్యాప్ పెట్టుకోగలిగితే శ్రీలంకకు సంబంధించినటువంటి ఒక కంప్లీట్ యాత్ర పూర్తి చేసుకొని రావచ్చు మనము. అదేవిధంగా ఒకసారి మనం ప్రేక్షకుల కోసం మనం శ్రీలంక వెళ్ళి తిరిగి ప్రశాంతంగా తిరిగి రావడానికి, ఒకవేళ వెళ్తే ఆ దగ్గర ఉన్నటువంటి ఒక ప్లేసెస్లో ఏవి మిస్ కాకుండా ప్రతిదీ కవర్ చేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేం మిస్ కాలేదు మనం అన్నటువంటి ఇందులో ఉండడానికి ఒకసారి ఒక మ్యాప్ రూపంలో తెలుసుకుందాం. ఒక శ్రీలంక అన్నటువంటి ఒక ప్రదేశం మాత్రమే ఈ మంత్ ఆ మంత్ అని కాకుండా సీజన్కి సంబంధం లేకుండా 365 డేస్ ఎప్పుడైనా సరే మనం టూరిస్ట్ ప్లేసెస్ కానీ లేదంటే ఒక యాత్రికులకి వెళ్ళడానికి అనుకూలించేటువంటి ఒక క్లైమేట్గా చెప్పచ్చు.
ఓకే.
ఒకసారి ఇన్ డీటెయిల్గా మ్యాప్ రూపంలో తెలుసుకుందాం అమ్మా. జై శ్రీరామ్. ఇప్పుడు మనం శ్రీలంక రామాయణానికి సంబంధించినటువంటి యాత్ర గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాం. మనం బాగా గమనిస్తే నేపాల్ కానీ లేదంటే శ్రీలంక కానీ ఇవన్నీ కూడా మన హిందూ సాంప్రదాయానికి దగ్గరగా ఉంటున్న ఒక దేశాలు. మన భరతవర్షం, భరతఖండం, జంబూ ద్వీపం అని ఎట్లయితే చెప్తూ ఉండేవారో ఈ ప్లేసెస్ అన్నీ కూడా, ఈ యొక్క దేశాలన్నీ కూడా మన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన ఒక దేశాలే. కాబట్టి భౌగోళికంగా ఇవి ఇప్పుడు ఏర్పడి ఉన్నప్పటికీ కూడా మనం వీటికి వీసాస్ లాంటి ప్రక్రియలు పెట్టుకొని వెళ్తున్నాం. ఈ యొక్క శ్రీలంక రామాయణం యాత్ర ఖచ్చితంగా వీసా ఉండాల్సిందే. కానీ అది వీసా ఆన్ అరైవల్ తీసుకోవచ్చు, మనం ముందుగా కూడా వీసా తీసుకోవచ్చు. కనీసం 6 మంత్స్ వ్యాలిడిటీతో మన పాస్పోర్ట్ ఉండాలి. ఒక శ్రీలంకనే కాదు, మనం నేపాల్ ఇంటర్నేషనల్ టూర్కి వెళ్ళాలన్నా లేదంటే కైలాష్ మానసరోవర్ వెళ్ళాలన్నా ఏ ఇంటర్నేషనల్ టూర్కి వెళ్ళినా మినిమం 6 మంత్స్ మన పాస్పోర్ట్ వ్యాలిడిటీగా ఉండేట్టు చూసుకోవాలి. ఈ రోజు రేపట్లో ఆధార్ కార్డ్ ఎంత మ్యాండేటరీ అయిపోయిందో పాస్పోర్ట్ కూడా అంత మ్యాండేటరీ అయింది. కాబట్టి ఒక 1 ఇయర్తో వ్యాలిడిటీ ఉన్నట్టుగా పాస్పోర్ట్ మనం ఎప్పుడు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం శ్రీలంక అనేటువంటి ఒక ఈ ప్లేసెస్కి వెళ్తే చాలామంది చాలా దగ్గర వరకు వెళ్ళి మెయిన్ మెయిన్ రామాయణానికి సంబంధించినటువంటి ఒక హిస్టారికల్ ప్లేసెస్ తెలియక చాలా మెయిన్ మెయిన్ టెంపుల్స్ మిస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా రామాయణంలో ఉన్నటువంటి హిస్టరీ ఏదైతే ఉందో ఆ చరిత్రకు సంబంధించినటువంటి శ్రీలంకలో ప్రూవ్ చేసినటువంటి యొక్క టెంపుల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి దీంట్లో. సో వాటి యొక్క విషయాలు మనం తెలుసుకొని మనకు ఈ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఈ నాలెడ్జ్ అంతా కూడా ఉండి మనం ఈ యొక్క శ్రీలంక యాత్ర చేస్తే బాగుంటుందని ఉద్దేశము. శ్రీలంక ఒక దేశం మాత్రం east west north south 24/7 365 days ఎప్పుడు కూడా క్లైమేట్ ఎప్పుడు బాగానే ఉంటుంది.
Throughout the year tourist places వెళ్ళడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్లేసే ఈ శ్రీలంక యాత్ర. సో శ్రీలంకలో రామాయణానికి సంబంధించిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఒకసారి మనం ఇన్ డీటెయిల్గా మ్యాప్లోకి వెళ్ళినప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మనం శ్రీలంక వెళ్ళాలి అంటే స్టార్టింగ్ ప్లేస్ కొలంబో నుంచి పెట్టుకుంటాం. సో కొలంబో నుండి డైరెక్ట్గా శ్రీలంకకి ప్రతిరోజు ఫ్లైట్స్ ఉంటాయి. ఏ రకంగా ఎన్ని డేస్ పెట్టుకుంటే మనము ఈ శ్రీలంక కవర్ చేయొచ్చు అని చూద్దాం. చాలామంది 4 డేస్ 5 డేస్ పెట్టుకుంటారు. అప్పుడు 4-5 డేస్ పెట్టుకున్నప్పుడు ఈ జాఫ్నా అన్నటువంటి ఈ ప్లేస్ మనం కవర్ చేయలేము. సో శ్రీలంకని జాఫ్నాతో పాటు కవర్ చేస్తే మళ్ళీ ఇంకా మనం చూడాల్సినటువంటి ప్లేసెస్ ఏం మిస్ కాకుండా ఉండి మనం పూర్తి శ్రీలంకను మొత్తం కవర్ చేసినటువంటి ఒక పరిస్థితిలో ఉండడానికి మనం అట్లీస్ట్ 8 నైట్స్ మనం శ్రీలంకలో ఉండగలిగితే మనం కంప్లీట్ శ్రీలంకని ఎక్స్ప్లోర్ చేసి రావచ్చు. సో వెళ్ళిన తర్వాత ఇంపార్టెంట్ ప్లేసెస్ని మిస్ చేసి మనం రావడం కంటే ఒక రోజు పెంచుకొనైనా సరే మనం ఈ శ్రీలంక రామాయణం యాత్రతో పాటు ఎన్నో నెంబర్ ఆఫ్ బీచెస్, మంచి క్లైమేట్, అక్కడ శ్రీలంకలో రోడ్స్ చాలా బాగుంటాయి, ట్రాఫిక్ రూల్స్ బాగా పాటిస్తారు. ఖచ్చితంగా మనం ఓన్లీ ఒక టెంపుల్సే కాకుండా బీచ్ సైడ్ మనం తీసుకున్నటువంటి ఒక హోటల్స్ అన్ని మ్యాక్సిమం బీచ్ సైడే ఉంటాయి. మంచి టూరిస్ట్ ప్లేస్. ఇటు మానసిక ఉల్లాసంతో పాటు ఒక రిఫ్రెష్మెంట్తో పాటు ఆధ్యాత్మిక భక్తితో కూడినటువంటి ఒక యాత్ర అని కూడా చెప్పచ్చు. సో శ్రీలంక రామాయణ యాత్ర మనం లంకాయాం శాంకరీదేవి అనేటువంటి మొట్టమొదటి శక్తిపీఠం కూడా ఉన్నటువంటి ఒక క్షేత్రం. మనం విశేషంగా ఈ లంకలో శ్రీలంకలో మనం శాంకరీదేవి యొక్క శక్తిపీఠం దగ్గర విశేషంగా కుంకుమార్చన కూడా మనం చేసుకున్నటువంటి ఒక ఏర్పాట్లు ఇక్కడ మనం చేసుకోవచ్చు ప్రత్యేకంగా. ఇలా మనం ఈ యొక్క శ్రీలంక రామాయణ యాత్ర సంబంధించినటువంటి పూర్తి ఇన్ డీటెయిల్ మ్యాప్లోకి వెళ్దాం ఒకసారి మనం. ఇప్పుడు మనం శ్రీలంక రామాయణ యాత్రకు సంబంధించి మ్యాప్ రూపంలో మనం ఒకసారి ఎలా వెళ్తున్నాం ఏంటి అనేటువంటిది మనం క్లియర్గా ఈ యొక్క రామాయణం టూర్ సంబంధించినట్టుగా ప్లేసెస్ని చూసుకుంటే మనం చెన్నై నుండి కొలంబోకి వెళ్ళడానికి డైరెక్ట్ ఫ్లైట్స్ అనేటువంటి ఒక ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ నుంచి కానీ మిగతా ఏ ప్లేసెస్ నుంచి కానీ చెన్నై వెళ్ళి చెన్నై నుంచి కొలంబో వెళ్ళొచ్చు. అండ్ ఈ మధ్యలో హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా కొలంబో కూడా ఫ్లైట్స్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మనం డైరెక్ట్గా కొలంబోకి వెళ్ళడానికి ఆప్షన్ ఉంటుంది. సో కొలంబో నుంచి మనం బేస్ చేసుకుంటే శ్రీలంక క్యాపిటల్ కొలంబో. సో కొలంబోకి వెళ్ళి మనం స్టార్ట్ అవుతాము. ఖచ్చితంగా వీటికి శ్రీలంకకి వీసా ఆన్ అరైవల్ కానీ లేదా ముందుగానే ఆన్లైన్ వీసా కూడా తీసుకోవచ్చు. 1 year వ్యాలిడిటీతో మన పాస్పోర్ట్ ఉండాలి. ఎటువంటి ఏజ్ లిమిట్స్ ఏమీ లేవు. ఈజీగా వీసా ప్రాసెస్ అయిపోతుంది. సో మనం కొలంబో ఫ్లై అయ్యి కొలంబో నుండి మనం డే 1 మనం బయలుదేరి మడంపే సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్ అని ఒక టెంపుల్ దర్శనం చేసుకుంటాం మనం. ఈ మడంపే సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్ ఏదైతే ఉందో ఈ దేవాలయము విశేషమైనటువంటి ఒక సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించినటువంటి క్షేత్రం ఇది. సో లోకల్లో ఒక పెద్ద వ్యాపారస్తుడు ఈ దేవాలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. మనం ఇంతటి అద్భుతమైనటువంటి ఒక దేవాలయాన్ని, ఇంత అద్భుతమైనటువంటి ఒక శిల్పకళని మనం తమిళనాడులో కూడా చూడలేము. చెప్పాలి అంటే one of the best Sri Lankan temples అని చెప్పచ్చు సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించినటువంటి యొక్క దేవాలయం. నెక్స్ట్ మునేశ్వరం టెంపుల్ అనేటువంటి ఒక దేవాలయంకి వెళ్తాం. ఇక్కడ ఇది రామాయణానికి సంబంధించినటువంటి ఒక ప్లేస్. శివుడు మన లార్డ్ శివాకి సంబంధించినటువంటి ఒక ప్రతిష్ట జరిగినటువంటి ఒక ప్రదేశం. రాముడు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత ఇక్కడ పాప సంహారం కోసం బ్రహ్మహత్య దోషాన్ని పోవడానికి ఇక్కడ పూజించారన్నటువంటి చాలా గొప్ప విశేషమైనటువంటి రామాయణానికి చరిత్రానికి సంబంధించినటువంటి ఒక ప్రదేశం అని చెప్తారు. అదేవిధంగా ఈ మానావరి టెంపుల్ అనేటువంటిది కూడా శివుడికి సంబంధించినటువంటి క్షేత్రము. సో రాముడు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత అతని యొక్క ద్వారా రాముడు ద్వారా మొట్టమొదటిగా ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం. చెప్పాలి అని అంటే శ్రీలంకలో మొట్టమొదటి శివలింగంగా భావిస్తారు వీటిని. సో డైరెక్ట్ లింక్ రామాయణంకు ఉన్నటువంటి ఒక ప్లేస్గా భావిస్తారు. చాలా విశేషమైనటువంటిది. At least some years together 1000 years పైన ఉన్నటువంటి యొక్క చాలా ఓల్డెస్ట్ టెంపుల్స్గా భావిస్తారు. సో ఈ శివాలయం దర్శనం కూడా చేసేసుకొని మనం చిలావ్ అనేటువంటి ఒక ప్లేస్ నైట్ హాల్ట్ చేస్తాం. అక్కడ నుండి మనం డే 2 అనురాధపుర వెళ్తాము. ఆ అనురాధపుర అనేటువంటి యొక్క ఈ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఈ యొక్క అనురాధపురం నుండి మనం నకులేశ్వరం టెంపుల్కి వెళ్తాం. ఇది కూడా శివుడికి సంబంధించినటువంటి ఒక ప్రదేశం. అక్కడ నుండి తిరుకోనేశ్వరం టెంపుల్ అని ఇది కూడా శివాలయం సంబంధించినటువంటి ఓల్డెస్ట్ టెంపుల్. అదేవిధంగా నల్లూరి కందస్వామి టెంపుల్ అని ఇవి కూడా చాలా ఓల్డెస్ట్ టెంపుల్స్ అన్నీ కూడా రామాయణానికి సంబంధించినటువంటి ఒక ప్లేసెస్ చూసుకొని మనం జాఫ్నా వెళ్ళి స్టే చేస్తాం. నెక్స్ట్ ఈ డే 3 మనం నాగదీప టెంపుల్ అనేటువంటి ఒక టెంపుల్ దర్శనం చేసుకుంటాం. అక్కడ నుండి నాగదీప టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత నాగపూసాని అమ్మన్ టెంపుల్ అని 64 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అనేటువంటి దేవాలయం. ఈ దేవాలయం ఐలాండ్ మధ్యలో ఉంటుంది. సో మనం బోట్లో వెళ్ళి మనం అమ్మవారి దర్శనం చేసుకుని రావాల్సి వస్తుంది. చాలా విశేషమైనటువంటి శక్తిపీఠం. It is one among 64 శక్తిపీఠాస్ అని చెప్పచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ మనం అక్కడ నుండి రావణ హాట్ వాటర్ వెల్స్ అనేటువంటి ప్లేస్కి వెళ్తాం. ఇక్కడ రావణ బ్రహ్మ రావణాసురుడు వారి మదర్ కోసం, వారి అమ్మ కోసం 7 హాట్ వాటర్ వెల్స్ని ఇక్కడ డిగ్ చేయించినటువంటిది. ఆవిడ అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే ఈ నీటితో ఆవిడ ప్రతిరోజు స్నానం చేయడం వల్ల ఎన్నో ఔషధీ గుణాలు అనేటువంటి వాటి వల్ల ఆవిడ ఆరోగ్య పరిస్థితి అంతా బాగోయిందని చెప్తారు. సో ఇప్పటికి కూడా అక్కడ ఆ నీటిని అనారోగ్య సమస్యల్ని క్యూర్ చేసేటువంటి వాటర్గా ఈ రావణ హాట్ వాటర్ వెల్స్గా భావిస్తారు. ఇవన్నీ 7 బావిల్లాగా తీసుకుంటారు. ఒక దాంట్లో కొద్దిగా వేడిగా, ఇంకో దాంట్లో ఇంకొద్దిగా తక్కువగా, అలా అన్ని వాటర్ అంతా కూడా ప్రతి బావిలో నుంచి హాట్ వాటరే వస్తే ఆ వాటర్తో మనం అక్కడ బాత్ చేస్తాము, హోలీ బాత్. సో ఎన్నో డిసీజెస్ని క్యూర్ చేస్తాయి అని చెప్తారు ఇక్కడ. సో ఇది regarding hot water Ravana wells అన్నమాట. అక్కడ నుంచి లక్ష్మీనారాయణ టెంపుల్ అని శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి చాలా పెద్ద దేవాలయం, అది కూడా దర్శనం చేసుకుని మనం ట్రింకోమలిలో మనం స్టే చేస్తున్నాం డే 3 నైట్. అక్కడ నుండి 4th రోజు మనం తిరుకోనేశ్వర టెంపుల్ వెళ్ళిపోతున్నాం. ఇది కూడా శివాలయం టెంపుల్. ఆ తర్వాత లంకాయాం శాంకరీదేవి అనేటువంటి మనం చెప్పుకోబడేటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో మొట్టమొదటి శక్తిపీఠం, అమ్మవారి యోని స్థానం పడేటువంటి ప్రదేశం, చాలా విశేషమైనటువంటిది. ఇక్కడ అమ్మవారిని మనం శక్తిపీఠంగా దర్శనం చేసుకుంటాం. సతీదేవి యొక్క దేవాలయం, పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయం శక్తిపీఠాల్లో ఒకటి. ఆ తర్వాత అక్కడ నుండి మనం ఇక్కడ ఈశ్వరుణ్ణి, అమ్మవారినేమో శాంకరీదేవిగా కొలిస్తే ఈశ్వరుణ్ణి మాత్రం ట్రింకోనేశ్వరుడిగా కొలుస్తూ వస్తారు. సో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. అక్కడ నుండి సిగరియా లయన్ రాక్ అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్తాం మనం. మనం బాగా గమనిస్తే ఈ ప్లేస్ని, ఇది ఒక రాతి కట్టడంతో కూడినటువంటి ఫోర్ట్. ఇది కశ్యప మహారాజు ఈ యొక్క ప్రదేశంలో సిఈ కంటే ముందు ఇక్కడ శ్రీలంకకు సంబంధించినటువంటి ఒక క్యాపిటల్ని ఇక్కడ నిర్మించుకున్నారని చరిత్ర చెప్తుంది మనకు. ఇదంతా కూడా ఒక కోటని లయన్ ఆకారంతో ఉన్నటువంటి ఒక డిజైన్ చేసినటువంటి ఎత్తైనటువంటి ఒక కొండలో ఆయన రాజ్యాన్ని పెట్టుకుని ఉన్నారట. కాలక్రమేణా బుద్ధిస్ట్ ఇవి ఆక్రమించుకొని ఆ తర్వాత ఇప్పుడు ఆ బుద్ధిస్ట్ సంబంధించినటువంటి ఒక టెంపుల్గా ఇది మారిపోయినటువంటి ఒక పరిస్థితి మనం గమనించగలుగుతాం. ఆ తర్వాత నుంచి కాళీ అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకుంటాం. ఆ తర్వాత బాటిక్ ఫ్యాక్టరీ అనేటువంటిది కూడా చూసి అక్కడ నుండి మనం నైట్ స్టే సిగరియా అనేటువంటి ఒక ప్లేస్లో చేస్తాం. డే 5 డంబుల్లా గోల్డెన్ టెంపుల్ అని ఒక టెంపుల్ చూస్తాం మనం. ఈ డంబుల్లా గోల్డెన్ టెంపుల్ అనేటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇది బుద్ధిస్ట్కి సంబంధించినటువంటి ఒక ప్లేస్. ఇది బుద్ధిస్ట్ స్థాపించినటువంటి టెంపుల్స్లో చాలా మెయిన్ టెంపుల్ అని చెప్పచ్చు. ఇది యునెస్కో లిస్ట్లో కూడా ఉన్నటువంటిది. అరౌండ్ 22 సెంచరీలో కట్టినటువంటిది. ఇది బెస్ట్ ప్రిజర్వ్డ్ కేవ్ టెంపుల్ అని కూడా పిలుస్తూ ఉంటారు దీన్ని. సో ఇది డంబుల్లా గోల్డెన్ టెంపుల్. ఆ తర్వాత మనం హర్బర్ అండ్ స్పైస్ గార్డెన్కి వెళ్తాము. శ్రీలంక స్పైసెస్కి చాలా ఫేమస్ అని చెప్తూ ఉంటారు. ఎన్నో ఔషధీ గుణాలు ఉన్నటువంటి ఒక మెడికల్ ప్లాంట్స్, ఈ స్పైస్ గార్డెన్ ఇవన్నీ కూడా చూసి మనకి ఏదైనా అవసరం ఉంటే వాటిలో షాపింగ్ కూడా చేసుకుని అక్కడి నుంచి రావచ్చు. ఆ తర్వాత ఈవినింగ్ మనం టూత్ రిలిక్ టెంపుల్ అని, ఈ టూత్ రిలిక్ టెంపుల్ చూసుకుంటాము. ఇది బుద్ధిస్ట్ ప్లేస్. ఇది కూడా బుద్ధుడు చనిపోయిన తర్వాత టీత్ని దొంగిలించి స్మగుల్ చేసి ఇండియా నుంచి శ్రీలంకకు తీసుకొని వచ్చి ఆ యొక్క టూత్ని ఇక్కడ పెట్టి వీరు దేవాలయం కట్టారు అని అంటారు. సో ఇది స్మగుల్డ్ చేసినటువంటి బుద్ధిస్ట్ టీత్ కాబట్టి ఇది కూడా టూత్ రిలిక్ అనేటువంటి యొక్క టెంపుల్ పేరుతో ఈ బుద్ధిస్ట్ సంబంధించినటువంటి ఒక టెంపుల్గా భావిస్తారు. అక్కడ నుండి మనం జెమ్ మ్యూజియంకి వెళ్తాం. మళ్ళీ మనం ఈ జెమ్ మ్యూజియం అనేటువంటిది మనం గమనిస్తే అసలు ఎక్కడ లేనటువంటి జెమ్స్ కలెక్షన్ అంతా కూడా ఈ ప్లేస్లో ఉంటుంది. మనం కింద మ్యూజియం చూస్తాము. అదేవిధంగా ఈ యొక్క ప్లేస్లో క్యాండీ అనేటువంటి ఈ ప్లేస్లో పైన మనము కొన్ని కొన్ని రేర్ కలెక్షన్స్ ఆఫ్ జెమ్స్ కూడా మనము షాపింగ్ లాంటివి చేయొచ్చు. ఇది ఎగ్జిబిషన్ కమ్ సేల్గా ఉంటుంది. చాలా different different varieties of gems ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో దొరికేటువంటి జెమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయని చెప్తారు. చాలా ఫేమస్ జెమ్ మ్యూజియం ఇది. మనం దర్శనం చేసుకోవడానికి, ఎగ్జిబిషన్ కమ్ మనం షాపింగ్ చేయడానికి కూడా ఈ జెమ్ మ్యూజియం లాంటివి ఉపయోగపడుతుంది. ఈవినింగ్ మనకు సమయం ఉన్న దాన్ని బట్టి చూసుకొని కల్చరల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది క్యాండీలో. ఈ కల్చరల్ డ్యాన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ కల్చరల్ డ్యాన్స్ దీన్ని కూడా మనం వెళ్ళి చూడడానికి ఆప్షన్ ఉంటుంది. డే 5 నైట్ మనం క్యాండీలో స్టే చేస్తాం. డే 6 మనం రాంబోడా హనుమాన్ టెంపుల్ అనేటువంటి ప్లేస్కి వెళ్ళిపోతాం. ఇది అరణ్యంలో ఉంటుంది రాంబోడా హనుమాన్ టెంపుల్ అనేటువంటిది. ఈ రాంబోడా హనుమాన్ టెంపుల్ ఏదైతే ఉందో ఇది చిన్మయ మిషన్ వారు ఈ యొక్క టెంపుల్ని నిర్మించారు. ఇదంతా కూడా జంగల్ ఏరియాలో ఉంటుంది. సీతమ్మవారి కోసం హనుమంతుడు అరణ్యంలో వెతికినటువంటి ఒక ప్రదేశం అని చెప్తారు. అదేవిధంగా అమ్మవారి యొక్క కన్నీరు కూడా ఇక్కడంతా కూడా ఒక కొలను రూపంలో ఉంటుంది. సో ఆ యొక్క ప్రదేశాన్ని సీతా టియర్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి ఒక హనుమాన్ టెంపుల్, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చూడవలసినటువంటి ఒక టెంపుల్ అది. అక్కడ నుండి రాంబోడా వాటర్ ఫాల్స్ అనే ఒక వాటర్ ఫాల్స్ చూస్తాము. ఆ తర్వాత శ్రీలంకలో టీ ప్లాంటేషన్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ టీ ప్లాంటేషన్ సంబంధించినటువంటి ఫ్యాక్టరీకి వెళ్తాము. ఎలా లీవ్స్ కట్ చేస్తారు, ఎలా ప్రాసెసింగ్ అవుతుంది, టీ పౌడర్ ప్యాకింగ్ అయ్యే వరకు ఏ ఏ ఫేజెస్లో ప్యాక్ అవుతుందో మొత్తం చూడొచ్చు. హోల్సేల్ ప్రైజెస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్స్ ఉన్నటువంటి ఒక టీ పౌడర్స్ అని అమ్ముతారు. మనం ఇన్ కేస్ అవకాశం ఉంటే మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత SeethaAmmanTemple అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్ళిపోతాం మనం. SeethaAmmanTemple almost 5000 years ago నిర్మించినటువంటి దేవాలయం ఇది. సీతమ్మవారు బంధించబడినటువంటి ప్లేస్ అని చెప్తారు. చాలా పురాతనమైనటువంటిది. రామాయణంలో one of the most famous temple అని చెప్పచ్చు. ఆ తర్వాత సీతమ్మవారి యొక్క అగ్ని ప్రవేశం ప్లేస్ అని చెప్తున్నారు ఇక్కడ. సో సీతమ్మవారు అగ్నిలో ప్రవేశించినటువంటి యొక్క ప్రదేశము ఇక్కడే. మనకు సీతమ్మవారు కన్నీటికి సంబంధించినటువంటి యొక్క నీరు ఇక్కడ కూడా ప్రవహిస్తూ ఉంటుంది.
శ్రీలంకలో ఎంత కరువు వచ్చినా సరే అన్ని నదులు ఎండిపోయాయి, కానీ ఈ యొక్క సీతామ్మన్ టీయర్స్తో సంబంధించినటువంటి ఈ యొక్క కొలను మాత్రం ఎప్పుడూ ఎండిపోలేదని చెప్తారు. ఇక్కడ మనం చాలా విశేషంగా మనం గమనించినటువంటి ఒక విషయం ఏంటంటే, ఆ నీటి ద్వారా కొన్ని చెట్లు పెరిగి ఉంటాయి. ఆ చెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి. వాటికి కొన్ని పువ్వులు ఆకారంలో పూసి ఉంటాయి. ఆ పువ్వులకి రాముల వారు విల్లు పట్టుకొని ధనస్సును సంధించినట్టుగా ఆ విల్లు ధనస్సు ఆకారం ఆ యొక్క పూల పైన ఉంటుంది. సో రాముల వారికి ప్రతీక అమ్మవారి యొక్క కన్నీటితో ఉన్నటువంటి ఆ పువ్వులు అని ఇక్కడ చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అది చాలా మిరాకిల్ అనిపిస్తుంది. సో అవి కూడా ఈ యొక్క సీతమ్మ వారి అగ్ని ప్రవేశం ప్రదేశంలో చూస్తాం. ఆ తర్వాత రావణ వాటర్ ఫాల్స్ అనేటువంటి ఒక వాటర్ ఫాల్స్ వెళ్ళి చూడొచ్చు మనం. అదేవిధంగా అతుర సేవర అనేటువంటిది ఎలిఫెంట్ ట్రాన్సిట్ హోమ్. ఇది ఆల్మోస్ట్ ఈ యొక్క ఎలిఫెంట్ ట్రాన్సిట్ హోమ్ ఏదైతే ఉందో, ఈ యొక్క ఎలిఫెంట్ పిల్లలందరికీ ఏవైతే ఆర్ఫాన్ ఎలిఫెంట్స్ ఉంటాయో ఆ ఆర్ఫాన్ ఎలిఫెంట్స్ అన్నిటికీ ఈ ప్లేస్లో ఫీడింగ్ చేస్తూ ఉంటారు. ఆ మిల్క్ ఫీడింగ్ కూడా చూడొచ్చు. ఇది ఉదవల అనేటువంటి నేషనల్ పార్క్ సంబంధించినటువంటి వారి అండర్లో ఉన్నటువంటి ఎలిఫెంట్ ట్రాన్సిట్ హోమ్. ఇది ఆల్మోస్ట్ 50 బేబీ ఎలిఫెంట్స్కి ప్రతిరోజు ఇక్కడ ఫీడ్ చేస్తుండగా మనం చూడొచ్చు. 1955లో శ్రీలంక వైల్డ్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ వారు స్టార్ట్ చేసినటువంటిది ఇది. టూరిస్ట్ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆ మిల్క్ ఫీడింగ్ ఎలా చేస్తారు అనేటువంటిది కూడా ఇక్కడ మనం ఎలిఫెంట్ పార్క్లో చూడొచ్చు. అక్కడ మనం డే 6 ఉదవల అనేటువంటి ఒక ప్లేస్లో మనం స్టే చేస్తాం. డే 7 మనం రామసల్లా సంజీవని డ్రాప్ అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్తాం. రాముల వారు అదేవిధంగా లక్ష్మణుడు ఇద్దరు కూడా యుద్ధంలో మోక్షపడిపోయిన తర్వాత హనుమంతుడు సంజీవని పర్వతాన్ని హిమాలయాలను తీసుకొని వస్తూ ఉంటే 5 ప్రదేశాల్లో ఆ సంజీవిని ముక్కలు పడ్డాయట శ్రీలంకలో. అటువంటి సంజీవిని ఒక కొండ ముక్క పడినటువంటి యొక్క ప్రదేశమే ఈ రామసల్లా సంజీవిని డ్రాప్ అని పిలుస్తారు. సో చాలా ఔషధి గుణాలతో కూడినటువంటి సంబంధించినటువంటి ఇవన్నీ ఇక్కడ ఉంటాయని చెప్తారు. సంజీవిని పర్వతం యొక్క ప్రదేశం ఇది. అదేవిధంగా మధు వాటర్ బోట్ సఫారీ అని కూడా మనం చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ రైడ్స్ అన్ని కూడా, స్కై రైడ్స్ అన్ని కూడా ఉంటాయి. సో ఇది ఒక టూరిస్ట్ ప్లేస్గా మనం భావించవచ్చు. తర్వాత టటిల్ ఫామ్ అనేటువంటిది మన యొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్పీసెస్ సంబంధించినటువంటి తాబేళ్ళు అన్నీ కూడా ఇక్కడ పెంచుతూ ఉంటారు. ఈవెన్ వన్ డే బేబీ తాబేల్ని కూడా చూడొచ్చు. ఇక్కడ ఎగ్స్ పెడుతున్నటువంటి ఎగ్స్ని పొదగా చేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ గమనించవచ్చు. సో ఇది టర్టల్ ప్రొటెక్షన్ కోసం ఈ యొక్క టర్టల్ ఫామ్ అనేటువంటిది పెట్టడం జరిగింది. సో ఇది కూడా చాలా అద్భుతమైన ప్లేస్. ఆ తర్వాత వాటర్ స్పోర్ట్స్ అవి కూడా మనము ఆ ప్లేస్లో చేయొచ్చు. నెక్స్ట్ షాపింగ్ లాంటివి ఉంటే కూడా ఇక్కడ పూర్తి చేసుకొని మనం నైట్ స్టే కొలంబోలో చేసేస్తాం, డే 7 నైట్. అక్కడ నుండి మళ్ళీ మనం స్టార్ట్ అయ్యి డే 8 పంచముఖ ఆంజనేయ స్వామి వారి టెంపుల్, పొన్నంబలం స్వర్ణలింగ టెంపుల్, అదేవిధంగా కలానియా విభీషణి టెంపుల్ అన్ని కూడా మనం చూసి Colombo local sight seeing places, city tour అని మనం బస్సులోనే చేస్తాము. ఆ కొలంబోకు సంబంధించిన సెక్రటేరియట్స్, బిల్డింగ్స్, తర్వాత ఉన్నటువంటి ఒక అసెంబ్లీస్ అవన్నీ కూడా లోకల్ టూర్ ఒకటి సిటీ బస్ సిటీ టూర్ అని చేసి మనం నైట్ స్టే కొలంబోలో స్టే చేస్తాం. నెక్స్ట్ మనం డే 9 మార్నింగ్ మనం కొలంబో ఎయిర్పోర్ట్ వచ్చేసి అక్కడ నుండి వయా చెన్నై హైదరాబాదా లేకపోతే వయా డైరెక్ట్ హైదరాబాదా చెన్నై నుండి కొలంబో నుండి చెన్నైకి వచ్చేసి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళడం అటువంటి చూడొచ్చు. సో చాలామంది ఏం చేస్తారంటే అవగాహన లేక ఓన్లీ 4 nights 5 night 5 days అట్లా పెట్టుకోవడము, షార్ట్ డేస్లో వెళ్ళిపోవడము, ఈ ప్లేసెస్ అన్ని జాఫ్నా నుంచి ఈ ప్లేసెస్ అన్ని వదిలేయడము, డైరెక్ట్గా కొలంబో నుంచి శాంకరి అమ్మవారి శక్తిపీఠంకి వెళ్ళి ఏదో 2-3 ప్లేసెస్ చూపించేసి వెంటనే కొలంబో టూర్కి వచ్చేసేయడము, శ్రీలంక టూర్ వెళ్ళొచ్చాము అనడమే కానీ నెంబర్ ఆఫ్ ప్లేసెస్ అన్నీ మిస్ అవుతూ వస్తారు. సో ఇది శ్రీలంక రామాయణ యాత్ర. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ప్లేసెస్ని కవర్ చేసేటువంటి శ్రీలంక యాత్ర ఇది. సో అట్లీస్ట్ మనం 8 days మనం శ్రీలంక కోసం కేటాయించుకోకపోతే ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేయడం కష్టము. 3 days 4 days లాంటి శ్రీలంక యాత్ర చేయడం కంటే ఈ 8 days పెట్టుకోగలిగితే అట్లీస్ట్ రామాయణం సంబంధించినటువంటి అన్ని ప్లేసెస్ కవర్ చేయొచ్చు. వాస్తవంగా చెప్పాలంటే చాలా నీట్ కంట్రీ ఇది. ఎక్కడ ట్రాఫిక్ జామ్ ఉండదు, చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ప్రతి ప్లేసెస్లో మ్యాక్సిమం మనం సముద్రం ఒడ్డులోనే బీచ్ సైడ్ హోటల్స్ తీసుకుంటాం. ఇక్కడ హోటల్స్ చాలా బాగుంటాయి. సో మనం క్లైమేట్ కానీ ఫుడ్ కానీ మన సౌత్ ఇండియన్ ఫుడ్డే మనం ఈ యొక్క త్రూ అవుట్ ట్రిప్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనం లోకల్ రోమింగ్ కూడా వేసుకోకుండా బస్సెస్లో కూడా మనకు వైఫై ఫెసిలిటీ ఉంటుంది, హోటల్స్లో కూడా వైఫై ఫెసిలిటీ ఉంటుంది. రోమింగ్ మీద పెద్దగా డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా పడదు. సో చాలా ఈజియెస్ట్ యాత్ర, ఎక్కడ పెద్దగా నడవాల్సిన అవసరం పడదు. షార్ట్ అండ్ స్వీట్గా ప్రశాంతంగా వెళ్ళొచ్చేటువంటి యాత్ర. సో శ్రీలంక రామాయణ యాత్ర కూడా లైఫ్లో ఒకసారైనా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి టూర్ ఇది. కంప్లీట్ శ్రీలంకను కవర్ చేసేటువంటి 8 days Sri Lanka Ramayana Yatra.
Bharat Sharma గారు శ్రీలంకకు సంబంధించి చాలా చక్కటి డీటెయిల్స్ మాకు చెప్పారు. ఎంత గొప్ప ఈ రామాయణ యాత్ర ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయాలనుకుంటారు ఈ వీడియో చూసి. నాకైతే లైవ్గా ఎక్స్పీరియన్స్ చేసినట్టే అనిపించింది.
నిజంగా రామాయణం గురించి తెలుసుకుంటే సరిపోదు, నిజంగా ఈ ప్లేసెస్ అన్ని దగ్గర ఉండి చూడాలి. సో చూసారు కదా, మీరు కూడా ఎవరైనా శ్రీలంక యాత్ర చేయాలనుకున్నా లేదా శ్రీలంక యాత్ర చేయాలనుకునే వాళ్ళు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే Sri Gayathri Tours and Travels information ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి, ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Sri Gayathri Tours and Travels వారు మీకు కావాల్సిన విధంగా మీకు దగ్గర ఉండి చాలా సేఫ్గా తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారు. సో కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ జర్నీని అనేది మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. చాలా thanks.